పరమ దరిద్రుడు, పరమ నీచుడు, ఎదవ ఒకడే ఉన్నాడు, మన బబ్లు. మన బబ్లు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
స్కూల్ మమ్మీ డాడీ కష్టపడి స్కూల్ పంపిస్తే నేను ఈ గల్లీలో తిరగడానికి కారణం, నేను ఇంత నన్ను గల్లీలో చూస్తే భయపడడానికి కారణం లోకేషే. ఇప్పుడు లోకేష్ గారిని స్టేజ్ మీద రావడానికి వేడుకుంటున్నాం.
Roposo. Download the app.
పాపం వాడిని స్కూల్కి వెళ్ళనీయకుండా మనమే తయారు చేసినాం రా. దారా వెళ్ళిపోదాం దారా.
మన అంత పాడేసింది కొంచెం.
Roposo.
సరేరా నీ ఇష్టం.
Download the app.
అరే వాడిని స్కూల్కి వెళ్ళకుండా మనమే తయారు చేసినాం, దారా వెళ్ళిపోదాం.
మన కోసం అంత మంచి చేస్తున్నాం, పాడు చేసాను కొంచెం ఇది తృప్తి పడదాం రా.
సరేరా.
లోకేష్ గారు స్టేజ్ మీద రాబోతున్నాను. సరే సరే, good bye, good bye, good bye.
ఈ క్యాండిడేట్ మనకు అర్థం కాదు.